ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి రాత్రి జరిగిన ash sir meeting చాలా సంతోషమైతే నాకు వేసింది. చక్కని విషయాలన్నీ పూర్తిగా అన్నీ అనుకున్నట్లే ఆయన మన ముందుకు తెచ్చాడు, చెప్పాడు. ఇక ఆయన చెప్పే ముఖ్య విషయాలు అవన్నీ మాట్లాడుకుందాం ఈ వీడియోలో క్లియర్గా. ఇది యూట్యూబ్ ఛానల్ ముందర ఇన్ని రోజులు మన వాళ్ళైతే యాష్ సార్ మన ముందుకు రాలేదని బాధపడ్డారు. ఇప్పుడు ఏకంగా ప్రపంచం ముందుకే వచ్చి చెప్పాడు. ఇది అర్థం చేసుకోవాలి. మరి ఆయన చెప్పిన ముఖ్యాంశాలు ఖచ్చితంగా తెలుసుకుందాం. అన్నీ రికవరీ అయ్యాయి. మనం ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుస్తున్నాం. ఇద్దరు మర్చెంట్ చేసిన మోసం వల్ల $52 మిలియన్ హోల్డ్ అయ్యాయి. కానీ ఇంతకాలానికి వాటిని తిరిగి రప్పించగలిగాము. మరి గుంట నక్కలను తొక్కుకుంటూ అడ్డు వచ్చిన అవరోధాలను అధిగమిస్తూ హ్యూమానిటీని, ఫౌండర్స్ యొక్క నమ్మకాన్ని నిలువెత్తు నిలబెట్టుటకై మరో విశ్వ విజేత ash ముఫరే రూపంలో ఈరోజు మనందరికీ విహంగ వీక్షణం చేయడం అద్భుతాలకే అద్భుతం. మరి ఇక్కడ గమనించండి, అన్నీ రికవర్ అయ్యాయి. ఏదైతే ఇన్ని రోజులు మనకు నష్టం జరిగిందో అవన్నీ రికవర్ అయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుస్తున్నాం. మరి ఇద్దరు మర్చెంట్స్ చేసిన మోసం వల్ల దాదాపు $52 మిలియన్ హోల్డ్ అయ్యాయి. అవి ఇప్పటికీ వెనక్కు తెప్పించగలిగామని చెప్తా ఉన్నారు. ఇంకా ఆయన చెప్పిన మొత్తం మరి విషయాలు ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మనకి ఈ సంవత్సరంలో మొదటి లైవ్ వెబినార్ అనేది రాత్రి జరగడం జరిగింది. మరి అందులో కొన్ని ముఖ్య విషయాలు. మొదటగా మనం అనుబంధ మార్కెటింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు నేను మీతో అనేక విషయాలు మరి పంచుకుంటాను. అందరికీ మంచి చేయడానికి మేము గొప్ప విలువను అందిస్తాము. మా వ్యాపారం భిన్నమైనది, సానుకూలమైనది, సులభం, తక్కువ ఖర్చుతో కూడుకున్నది మరియు సంక్లిష్టమైనది కాదు అని మన వ్యాపారాన్ని గురించి ప్రజలకు మరి సులభంగా, తక్కువ ఖర్చులు, సానుకూలం, కష్టం కాదు, ఇవన్నీ నాలుగు మాటల్లోనే చెప్పాడు. తర్వాత మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మంచి పని చేయడానికి సమయం పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా మన ఫౌండర్సే అర్థం చేసుకోవాలి. మేము అలా చేయడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాము. మా ఉద్యోగులు వృత్తిపరమైన పని చేయడానికి గొప్ప ప్రయత్నాలు చేస్తారు. మిస్టర్ యాష్ను మరియు ఆ కంపెనీని తమ శక్తినంతా ఉపయోగించి నాశనం చేయాలనుకునే వారు చాలామంది ఉన్నారు. వారిలో కార్పొరేట్ శక్తులు ఉన్నారు, కొన్ని కంపెనీలు ఉన్నాయి. అదేవిధంగా మన ఫౌండర్స్లోనే కొంతమంది ఆ ప్రయత్నం చేశారు. అయితే చివరకు వారు ఓడిపోయారు మరియు దాన్ని చేయలేకపోయారు. ప్రపంచం ముందు నా పేరు చెడగొట్టబడినందున నేను చాలా బాధపడ్డాను.
మనం మానవాళికి ఒక వెలుగు దీపంగా ఉంటాం. విజేతలు ఎప్పుడు వదులుకోరు, కాబట్టి మనం విజేతలం. మనకు ప్రేరణ అవసరమా? అవును. మనకి ఇది ప్రతిరోజు ఈ పాజిటివ్ మైండ్ సెట్ అనేది, ఈ విధంగా ప్రేరణ అనేది ఖచ్చితంగా అవసరం ఫ్రెండ్స్. భవిష్యత్తులో చాలా శుభవార్త ఉంటుంది మరియు మేము దాని గురించి గర్విస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే onpassive మూసివేయబడదని, ఎప్పటికీ మూసివేయబడదని నేను మీకు స్పష్టంగా చెబుతాను. ఈ ఫలితంతో రాబోయే వారాల్లో మేము మీకు తుది నవీకరణను అందించగలము. గుర్తుపెట్టుకోండి, తుది ఫైనల్ అప్డేట్ మరి రాబోయే వారంలో అందించగలమని చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ చట్టబద్ధత కలిగిన దేశాల్లో ఒకటి మాది. సెకండ్ తొలగించబడిందని యాష్ చెప్పాడు. గత సంవత్సరం జూలైలో మనం పడిపోయినప్పుడు బలంగా లేవాల్సిన సమయం వచ్చింది. మరి కంపెనీ పరంగా అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి మరియు మేము వాటిని సకాలంలో పరిష్కరించాము. హైదరాబాద్ నుండి ఒక యాక్టివ్ ఉద్యోగి కూడా లేరు. చూడండి, మన హైదరాబాద్లో చాలా మోసాలు జరిగాయి ఆఫీస్లో. అక్కడి నుంచి ఒక యాక్టివ్గా ఉండే ఉద్యోగి కూడా లేరని చెప్తున్నారు. మరి చెడ్డవారిని నేరస్తులని పిలుస్తారు. మరి వారు జైలుకి వెళ్తే వారి పరిస్థితి ఏమిటని సారు చెప్పడం జరుగుతూ ఉంది. నా దృష్టి అంతా వెనక్కి తిరిగి చూడటం మీద కాదు, ముందుకు సాగడం మీదే. ఎందుకంటే ఇప్పటివరకు వెనక్కి తిరిగి చూసి ఏం ప్రయోజనం ఉండదు. భవిష్యత్తులో ముందుకు వేసేప్పుడు ఇంకా జాగ్రత్తగా అడుగు వేయాల్సిన సమయం ఉంది. ఇంకా మేము మా కంపెనీని ఎప్పటికీ మూసివేయము. ఈరోజు వరకు మేము నిధిని తిరిగి పొందుతున్నాము. అంటే ఎక్కడైతే హోల్డ్ అయ్యిందో డబ్బులు దాన్ని తిరిగి పొందుతున్నామని చెప్తా ఉన్నాడు. మరి ఈ రోజు వరకు మేము నిధులను తిరిగి పొందుతున్నాము. చూడండి, ఈ మీటింగ్ వరకు ఏదైతే మా హోల్డ్లో ఉందో అదంతా మరి కంపెనీకి వెనక్కి వస్తూ ఉన్నట్లు చెప్తా ఉన్నాడు. ఇది అర్థం చేసుకోవాలి మనం. ఈ రోజు వరకు అంటే నిన్న మీటింగ్ జరిగే వరకు కూడా ఏదైతే హోల్డ్లో ఉన్న అమౌంట్ వెనక్కి వస్తూ ఉన్నట్లు చెప్తున్నాడు. ఇద్దరు వ్యాపారులు $52 మిలియన్ నిలిపివేయబడ్డాయి. ఇప్పటి వరకు మేము డబ్బును తిరిగి పొందాము. మరి మనం వ్యవహరించే డబ్బుతో సురక్షితంగా నైతికంగా వ్యవహరిస్తామని ప్రపంచానికి నిరూపిస్తాము. వారు నన్ను ఏది అడిగినా నేను వారికి ఇస్తాను. నెలల తరబడి వేచి ఉన్న తర్వాత తాము రక్షించబడతామని వారు భావించారు, కానీ అది జరగలేదు. అంటే ఆ ఇద్దరు 52 మిలియన్ల డాలర్లు అనేది మరి లేట్ అయిందిలే, ఎట్లాగా మాకు మంచి ఏం జరగదులే అని అనుకున్నారంట, కానీ అది జరగలేదు. మరి సెక్యూరిటీ డబ్బును తిరిగి పొందబోతుంది. అపరిమిత వనరులు చూడండి, అపరిమిత పరిమితం లేని వనరులు. మరి మన సెక్యూరిటీ తిరిగి డబ్బులు వస్తూ ఉన్నాయని సార్ చెప్తా ఉన్నాడు. ప్రతిదీ పరిష్కరించబడుతుంది. ఈ అడ్డంకులు మరియు సంక్లిష్టతలను పరిష్కరించడానికి సమయం పడుతుంది. మేము అలా చేస్తాము. ఈ అడ్డంకులు మరియు సంక్లిష్టతలను పరిష్కరించడానికి మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. ఒక రోడ్డు మూసుకుపోతే మీరు వేరే రోడ్లను ఎంచుకోవాలి. 2024 దేవుడు మనకు సహాయం చేసిన సంవత్సరం. అన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ మేము విజయం సాధించాము మరియు నేను దాన్ని అంగీకరిస్తున్నాను. నేను చదువుకోవడానికి మరియు నా వంతు కృషి చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఇప్పుడు నేను నా ఖ్యాతిని నిలబెట్టుకోవడానికి మరియు అన్ని నష్టాలు భర్తీ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు ఇప్పుడు ఏ ఊహాగానాలు చేస్తున్నా వాటికి సమాధానం ఇది కాదు. నేను అనుకున్నది బాగుంటుంది. నేను ముందుకు సాగగలను. కంపెనీలో పెట్టుబడి పెట్టిన మా డబ్బునంతా బలవంతంగా వెనక్కి తీసుకుంటాము. నన్ను నమ్మండి, నేను నిన్ను నిరాశపరచను. ప్రతిరోజు మనం రిస్క్ తీసుకుంటాము. వచ్చే వారం మరో వెబినార్ ఉండవచ్చు, గురువారం. మళ్ళీ సిద్ధంగా ఉండండి. ముందుకు సాగడానికి మేము మా వంతు కృషి చేస్తున్నాము. నేను ఇప్పటికీ వ్యవస్థాపకుడికి విలువ ఇస్తాను. ఈ చీకటిలో మనం ప్రకాశవంతమైన వెలుగుగా ఉంటాం. మేము ఒక పెద్ద మార్పు తీసుకురావాలని అనుకుంటున్నాం. మనం విజేతలం. ఇది జోక్ కాదు. ఈరోజు మనం తగినంత సమాచారం ఇచ్చామని నేను అనుకుంటున్నాను. మీ పర్సు చెక్కు చెదరకుండా ఉంచండి. యాస్ మిమ్మల్ని దోచుకోడు. నీ పర్సు భద్రంగా ఉంచుకో, యాస్ గారు మిమ్మల్ని ఎప్పుడూ మోసం చేయడు అని చెప్తా ఉన్నాడు.
నువ్వు పర్సులో ఉంటే
మరి ఇన్ని రోజుల తర్వాత యాస్ గారు మన ముందుకు కాదు, ప్రపంచం ముందుకే యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వచ్చి చెప్పాడంటే అర్థం చేసుకోండి ఫౌండర్స్, క్లియర్గా కంపెనీ తరపున వర్క్లన్నీ పూర్తయ్యాయి. ఫైనల్గా మరి చిన్న ఏదైతే తాను అనుకుంటున్నాడో అవన్నీ మరి చేసి మీ ముందుకు క్లియర్గా రాబోతున్నాను అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే గురువారం కార్పొరేట్ వెబినార్ ఉంటుందని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఓ కనెక్ట్ బ్యాక్ వేడుక సమయం మనకు చాలా దగ్గరలో ఉంది. వారపు వెబినార్ ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనందరం విన్ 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 సిచ్యుయేషన్లో ఉన్నాము. కాబట్టి ఫౌండర్స్ ఎలాంటి సందేహాలు అనుమానాలు పెట్టుకోకుండా మరి ప్రశాంతంగా ఉండండి.
ఎందుకంటే ఇక్కడ కేవలం డబ్బు ఎప్పుడు వస్తుంది అనే వాళ్లకు మరి ఇంకొన్ని రోజులు అనే బాధ ఉంటుంది. ఎవరైతే కంపెనీ పూర్తిగా సక్సెస్ అవ్వబోతుంది, మరి కంపెనీ అమ్మడి మనం ఉన్నాం అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కంపెనీ విజయవంతం అయిన వెంటనే మనం కూడా అవ్వబోతున్నామని హ్యాపీలో ఉంటారు. కాబట్టి ఈ వారం వరకు హ్యాపీగా వెయిట్ చేయండి, అన్నీ మంచి జరగబోతున్నాయి ఫౌండర్స్. ఖచ్చితంగా అందరం గెలవబోతున్నాం. ఆయన అన్ని పనులు పూర్తి చేసుకొని చాలా సంతోషంగా అన్ని విషయాలు మనతో పంచుకున్నాడు. నెక్స్ట్ అప్డేట్లలో ఇంకా ఇవన్నీ కూడా రాబోతున్నాయి. కాబట్టి హ్యాపీగా ఉండండి.